మనలో చాలా మంది అట్లాంటిక్ సముద్రం, పసిఫిక్ సముద్రం కలవు అనుకుంటాం. అవి చూడటానికి కూడా విభిన్న రంగుల్లో ఉంటాయి. అవి ఎప్పుడు చూసినా గొడవ పడుతూ రెండూ ఇష్టం లేనట్టుగా కనిపిస్తూ ఉంటాయి. దానికి కారణం ఏమై ఉంటుంది? అయితే ఇది ఎంతవరకు నిజం? ఇవి నిజంగానే కలవ్వా? వీటికి నిజంగానే ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఉందా? ఈ విషయం తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. పసిఫిక్ మరియు అట్లాంటిక్ సముద్రాల రెండు రంగులు విభిన్నంగా ఉంటాయి. అయితే వీటి రంగుల తేడా ఎందుకు? పసిఫిక్ మరియు అట్లాంటిక్ మహాసముద్రాలు రెండు విభిన్న రంగుల్లో అసలు కలిసిపోకుండా వింతైన దృశ్యాన్ని మీరందరూ గమనించే ఉంటారు. వీటికి ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. అవేంటంటే, మొదటిది లవణీయత, ఇంగ్లీష్లో సెలినిటీ. ఇది అట్లాంటిక్ మహాసముద్రంలో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది, పసిఫిక్ మహాసముద్రంలో తక్కువగా ఉంటుంది. ఈ లవణీయత కారణంగా వీటి సాంద్రత భిన్నంగా ఉంటుంది. ఈ రెండు సముద్రాలు కలిసే చోట వేరువేరుగా కనిపిస్తుంది.